అందాల నటి Trisha ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టేసింది. పొన్నియిన్ సెల్వన్ సైన్మాతోని మంచి కంబ్యాక్ ఇచ్చి ఇప్పుడు వరుస అవకాశాలు ఈమెకి వరిస్తున్నాయి. తమిళంతో పాటు తెలుగులో కూడా ఈమె వరుస అవకాశాలతోని దూసుకోబోతున్నది. మళ్ళా వయసు చూస్తే 40 దాటినా గానీ అందం అంతకంతకి పెరుగుతూనే ఉన్నది కానీ ఏం మాత్రం కరుగుతలేదని చెప్పేసి యువతల ఫాలోయింగ్ చూస్తే అర్థమవుతున్నది. మళ్ళా ఈ అమ్మడు ఇప్పటి వరకు పెళ్లి కూడా వేసుకోలేదు అనే చర్చ కూడా సాగుతున్నది. అయితే గప్పట్ల వ్యాపారవేత్త అయిన వరుణ్ మణియన్తోని నిశ్చితార్థం వరకు పోయి పెళ్ళి అనేది పెటాకులైంది. ఇక ఇప్పుడు కూడా సింగిల్ గానే ఉన్నది. అయితే ఈ అమ్మడు ఒక హీరో పెళ్లిని కూడా ఆపనికే ట్రై చేసింది అని ఇప్పుడు ఆలస్యంగా ఆ వార్త బయటపడ్డది. ఇంతకీ ఆ నటుడు ఎవరనుకుంటుర్రు? మన అందరికీ తెలిసిన శ్రీరాము. తెలుగు ప్రేక్షకులకి మాత్రం ఈయన అందరికీ సుపరిచితుడనే చెప్పుకోవాలి. గప్పట్ల ఒకరికొకరు సైన్మాతోని వచ్చిండు, మంచి విజయం కూడా సాధించుకుండు. ఆ తర్వాత చాలా సైన్మాలలో నటించిండు. ఇక సైన్మాల హీరో లెక్కనే కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్టుల లెక్క కూడా నటించిండు. ఇక Trishaతోను కూడా మన్నే సెల్లం అనే సైన్మాలో నటించిండు. ఆ సైన్మా కూడా మంచి విజయం సాధించింది. ఇక ఆ సైన్మాతోని వీళ్ళిద్దరు మంచిగా స్నేహితులు లెక్క కూడా కొనసాగిర్రు. అయితే 2007లో శ్రీరాము వందన అనే అమ్మాయిని పెళ్లి కూడా చేసుకున్నాడు. అయితే పెళ్లి చేసుకునే ముందుగాలనే ఈమెకి పెళ్లి చేసుకుంటాడని తెలిసిందంట. అయితే దానికోసం అని చెప్పేసి వందన దగ్గర ఈయన సీక్రెట్లని బయట పెట్టిందంట. అది కూడా పెళ్లి కాక ముందుకే. అయితే శ్రీరాము మంచోడు కాదు, అసలు ఇంగ్లీష్ రాదే రాదు, ఇక ఆయనను చేసుకుంటే జీవితం పోతది అని చెప్పేసి ముందుగానే Trisha చెప్పిందంట. అయినా సరే ఇవేవి పట్టించుకోకుండా వందన మాత్రం శ్రీరామ్ని పెళ్లి చేసుకుందంట. ఇక పెళ్ళి అయిన తర్వాత ఈ విషయాల గురించి చెప్తే మాత్రం శ్రీరామ్ని అడిగితే, శ్రీరామ్ పోయి Trishaని అడిగితే Trisha ఏమన్నదనంటే, ఇక నేను అదంతా ప్రాంకు, మీ ఆవిడ నమ్మిందా అనుకుంటా, నువ్వు నా స్నేహితుడు కాబట్టి నేను ఆ ఆట పట్టించనీకి అట్లా చేసిన అని అన్నదంట. మరి ఇది కవరింగ్ అంటారో మరి ఏమంటారో తెలియదు కానీ గప్పట్ల మరి ఈ విషయం సీరియస్ అయి ఉంటే ఏమై ఉండదో. మరి ఎంత స్నేహితుడైనా సరే ఇట్లా పెళ్లి విషయంలో ఇట్లా చేసుడు అనేది కరెక్టే అంటారా? ఇంకా మీ అభిప్రాయంలో మీకు ఏమనిపిస్తుంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టుర్రి. అట్లా అడగంటుంటారు, అది కూడా నొక్కురి. మళ్ళీ వస్తా.